1999 జనవరి 22 అర్ధరాత్రి ఒరిస్సా రాష్ట్రంలోని మనోహర్పూర్లో జరిగిన సంఘటన భారత క్రైస్తవ చరిత్రలో అతి దుఃఖకరమైన సంఘటన. అమానుష్యమైన రీతిలో తమ సజీవ శరీరాలు కాల్చబడి ప్రాణాలు కోల్పోయి దుర్బలమైన ఆకారముగా మిగిలిన సంఘటన. ఏమిటా సంఘటన? అసలు ఏమి జరిగింది? గ్రహం స్టీన్ 1941వ సంవత్సరంలో ఆస్ట్రేలియా దేశంలో పుట్టాడు. విలియం ఎలిజబెత్లకు రెండవ సంతానముగా స్టెయిన్ జన్మించాడు. తన 10వ ఏట ఒక సువార్త కూడికలో యేసుక్రీస్తు ప్రభుల వారిని తన స్వరక్షకునిగా అంగీకరించాడు. స్టెయిన్ మొదటిసారిగా 1965లో భారతదేశమునకు వచ్చాడు. ఇవాంజలికల్ మిషనరీ సొసైటీ ఆఫ్ మయూర్భంజ్లో చేరి గిరిజన ప్రాంతాలలో సువార్త ప్రకటించడం ప్రారంభించాడు. 1982వ సంవత్సరంలో మయూర్భంజ్లో కుష్టు వ్యాధిగ్రస్తుల కోసం ఒక ఆశ్రమమును ప్రారంభించాడు. 1983లో బారీపదలో కూడా సేవ చేయడం ప్రారంభించాడు. అదే సంవత్సరం గ్లాడిస్ను పెళ్లి చేసుకున్నాడు. వీరికి ముగ్గురు సంతానం. వారు Esther, Philip, Timothy. Philip the missionary హృదయం, అందర్నీ ప్రేమించేవాడు. స్నేహితులు గాయపడిన వేళ నేర్పరి వలె కట్లు కట్టి ప్రథమ చికిత్స చేసేవాడు. ఇక తిమోతి అయితే 6 సంవత్సరాల వయసులోనే పాటలు వ్రాసి పాడేవాడు. గ్రహం స్టెయిన్కి స్థానిక భాషలైన ఒరియా మరియు సంతాలి భాషలు వచ్చును. స్టెయిన్ హో భాషలో బైబిల్ను అనువదించాడు. వివాదాలకు చాలా దూరంగా ఉండేవాడు. దయగలిగిన వ్యక్తి. సాధారణ వస్త్రాలే ధరించేవాడు. అతనిని మాత్రమే గుర్తుకు తెచ్చే టోపీని ఆడించుచు బారిపద పరిసర ప్రాంతాలలో సైకిలుపై తిరుగుతూ సేవ చేసేవాడు. తన జీవితకాలంలో ఆయన దేవుని ప్రేమను ఇతరులకు చెప్పిన దానికంటే చూపించిందే ఎక్కువ. అలాంటి గ్రహం స్టీన్ 1999 జనవరి 22 అర్ధరాత్రి తన కుమారులైన ఫిలిప్, తిమోతిలతో వ్యాన్లో ఉండగా కొందరు మతోన్మాదులు వ్యాన్ను చుట్టుముట్టారు. గ్రహం గారిని, ఇద్దరు బిడ్డలను దారుణంగా కొట్టారు. కత్తులతో పొడిచారు. వ్యాన్ క్రింద ఎండుగడ్డి పెట్టి నిప్పు పెట్టి కాల్చేశారు. ఎవరు కూడా చూడటానికి ఇష్టపడని కుష్టువ్యాధిగ్రస్తులను ప్రేమతో ఆదరించిన స్టెయిన్ అగ్నిలో కాలిపోయాడు. సమాజముచే వెలివేయబడిన కుష్ఠరోగులతో హాయిగా ఆడుకున్న ఆ పసి హృదయాలు ఆ అగ్నిలో ఆహుతయ్యాయి. ఈ సంఘటన యావత్ భారతదేశాన్నే కలిచివేసింది. ఈ సంఘటనను ఉద్దేశించి అప్పటి రాష్ట్రపతి ఇలా అన్నాడు: కాల పరీక్షకు నిలిచి సహనాన్ని, సామరస్యాన్ని గండికొట్టే మరుపురాని భయానక తప్పిదం ఇది. ఈ హత్యలు ప్రపంచము చూసిన ఘోరాతి ఘోరమైన నేరాల జాబితాల్లో చేర్చవలసినది అని అన్నాడు. అయినా ఇంత దారుణంగా చంపటానికి గ్రహం స్టెయిన్ చేసిన తప్పేంటి? సమాజం నుండి నిర్దాక్షిణ్యముగా త్రోసివేయబడిన కుష్ఠరోగులను తన ఆశ్రమమునకు చేర్చి వారి కోసం తన జీవితం ధారపోయటం ఆయన చేసిన తప్ప? భోగభాగ్యాలు గల తన దేశమును వదిలి మరొక దేశంలోని కుష్ఠరోగుల కోసం 34 సంవత్సరాల పాటు సేవ చేయటమా ఆయన చేసిన తప్పు? కుష్ఠరోగులకు స్నేహితుడిగా వారి చేత ముద్దుగా డాడా అని పిలిపించుకోవటమేనా ఆయన చేసిన తప్పు? మేము క్రైస్తవ మనుషులను కాల్చామని గ్రహంను చంపిన వారు అనుకోవచ్చు, కానీ వారు కాల్చింది క్రైస్తవ మనుషులను మాత్రమే కాదు, మంచితనమును కూడా కాల్చారు. ఏ దేశం కోసమైతే తన జీవితాన్నే ధారపోశాడో ఆ దేశ మతఛాందసవాదులు అతనిని చంపేశారు. ఈ సంఘటన నుండి క్రైస్తవులు నేర్చుకోవలసినదేంటో తెలుసా? త్యాగం. అవును, దేవుని కోసం మన ప్రాణాలను త్యాగం చేయాలి. త్యాగం మాత్రమే కాదు, ఇంకా మనం నేర్చుకోవాల్సింది గ్రహం భార్య మరియు తన కూతురు చూపిన ప్రతిస్పందన. తన భర్తను, తన పిల్లలను చంపిన వారిని క్షమించిన ఆ మంచి హృదయాన్ని ప్రతి క్రైస్తవుడు కలిగి ఉండాలి.
My husband has spent his entire life in serving those people. The people who killed my husband, they themselves don't know what they have done. I have forgiven them. God, You also please forgive them.
Graham Staines మరణం క్రైస్తవ ప్రపంచాన్ని కదిలిస్తే, గ్లాడిస్ స్టెయిన్ మరియు తన కూతురు చూపిన క్షమాపణ ప్రపంచాన్నే కదిలించింది. యేసు రక్తమే సంఘ నిర్మాణానికి పునాది అయితే, ఆ యేసు కోసం హతసాక్షులైన వారి రక్తం ఆ నిర్మాణానికి ఇటుకరాళ్ల వంటిది. చివరిగా, వారు యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి తెలియక తమ రెండు చేతులతో మనల్ని చంపుతున్నారు. కానీ యేసు గురించి తెలిసిన మనము మన రెండు చేతులు జోడించి వారి కోసం ప్రార్థన చేద్దాం. మన రెండు పాదాలతో ముందుకు కదిలి ఈ పెదాలతో వారికి క్రీస్తు ప్రేమ గురించి చెబుదాం. ఆ దేవుడు వినగల చెవిని, అర్థం చేసుకునే మనస్సును మన సహోదరులకు దయచేయునుగాక. శ్రమను తట్టుకునే ఓపికను, మాదిరిని క్రైస్తవులకు దయచేయునుగాక. గ్రహం స్టెయిన్ లాంటి మార్గదర్శకులను మనకిచ్చిన ఆ దేవాది దేవునికి సమస్త ఘనత, మహిమ, ప్రభావములు కలుగునుగాక. ఆమెన్.